సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యోం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. నమస్కారం చేసుకుని మమ అనండి అందరూ. ఉపాత్మకృతక్రయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞేయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః త్రిపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధి నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే కృష్ణ
దేవాః పద్మయోనిం ప్రజాపతిం పురస్కృత్య గదాస్తత్ర యత్రేష గరుడధ్వజౌ స్వాహా.
వర్తంతయోస్తద్వన్మహిషాసురచేష్టితం తిరసయాః కథయామాసుర్దేవాభిభవ విస్తరం స్వాహా.
సూర్యేంద్రాగ్నిలేందూనాం యమస్య వరుణస్య చ అన్యేషాం చాధికారాం చ స్వయమేవాధితిష్ఠతి స్వాహా.
నిరాకృతాः సర్వే తేన దేవగణా భువి విచరంతి యథా మర్త్యా మహిషేణ దురాత్మనా స్వాహా.
వేదత్వకదిదం సర్వమమరారివిచేష్టితం శరణం వః ప్రపన్నాస్మో వధస్తస్య విచింత్యతాం స్వాహా.
నిశమ్య దేవానాం వదాంసి మధుసూదనః చకారకోపం శంభుశ్చ భృకుటీ కుటిలాననౌ స్వాహా.
తతోదికోపూర్ణస్య చక్రిణో వదనాత్తతః నిశ్చక్రామ మహత్తేజో బ్రహ్మణః శంకరస్య చ స్వాహా.
తేషాం చైవ దేవ
మహాహుతిం సమర్పయామి నమః స్వాహా.
మాతా మహారాజ్ఞీకి
జై జై
పాలు పట్టుకోండి. పార్వతీపతయే హర హర మహాదేవ.
కాలాభ్రాభాంగటాక్షైరగర్భైదాంబూలుబద్ధేందురేఖాం శంఖం చక్రం కృపాణం త్రిశకమిపకరే రుద్వహంతీం త్రినేత్రాం.
సింహస్కంధారూఢాం త్రిభువనమనిలం తేజసాపూరయంతి ధ్యాయే దుర్గాం జయాఖ్యాం త్రిశరదుర్గాం సేవితాం సిద్ధికామైః.
ధ్యాయే ఓం నమః చండికాయై ఓం హ్రీం ఋషిర్వాచస్తస్యై నమో నమః స్వాహా.
ఓం
యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై స్వాహా నమస్తస్యై స్వాహా నమస్తస్యై నమో నమః స్వాహా.
దేవీ సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై స్వాహా నమస్తస్యై స్వాహా నమస్తస్యై నమో నమః స్వాహా.
ఇంద్రియాణామధిష్టాత్రే భూతానాం చాఖిలేషు యా భూతేషు తస్యై వ్యాప్తిదేవ్యై నమో నమః స్వాహా.
రూపేణ యాకృత్ సమేతవ్యాప్త జగత్ నమస్తస్యై స్వాహా నమస్తస్యై స్వాహా నమస్తస్యై నమో నమః స్వాహా.
స్తుతాసురైః పూర్వమభీష్ట సంశ్రయా తథా సురేంద్రేణ దినేషు సేవిత కరోతు సా నః శుభహేతురీశ్వరి శుభాని భద్రాణ్యభిహంతు చావద స్వాహా.
యాసాంప్రతం జోద్ధదైత్యదాపి తే రశ్మాభిరీషాచ సురైర్నమస్యతే యా చ స్మృతా తత్క్షణమేవ హంతనः సర్వాపదో భక్తి వినమ్రమూర్తిభిస్రాజై నియతాః ప్రణతాస్మదాం.
సాంగాయే సపరివారాయే సవాహనాయే సాయుధాయే సశక్తిగాయే
సాంగాయే సపరివారాయే సవాహనాయే సాయుధాయే
దుష్టమాయాయ త్రయోవింశతి శక్తి సహితాయై శ్రీ మహాసరస్వతీ దేవ్యై
నాగవల్లీలయుతాం సకుంకుమాక్షర పుష్పైరభ్యర్చితాం
సహృదాం
ఫలం సమర్పయామి నమః స్వాహా.
శ్రీమాతా మహారాజ్ఞీ పరాదేవతకి పరాదేవతకి నమః పార్వతీపతయే.
జై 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 హర హర మహాదేవ హర. 5 అధ్యాయాలు పూర్తయ్యాయండి. 6వ అధ్యాయం ప్రారంభమవుతోంది. ఈ యొక్క అధ్యాయంలో అమ్మవారు ధూమ్రలోచనుడు అనేటువంటి రాక్షస సంహారం చేస్తోంది 6వ అధ్యాయంలో. ఈ యొక్క అధ్యాయం అయిన తర్వాత అమ్మవారికి చెరుకు ముక్కని అమ్మవారికి కొబ్బరికాయని అమ్మవారికి మహాహుతిగా సమర్పిస్తాం.
ధ్యానం.
పుష్పాల చేత్తో పట్టుకుని నమస్కారం చేయండి.
నాగాధీశ్వర విష్టరాం ఫణిఫణోత్తం సూరు రత్నావళీ భాస్వద్దేహలతాం దివాకరణిభాన్నేత్రత్రయోద్భాసితాం.
మాలా కుంభకపాల నీరజకరాం చంద్రార్ధచూడాం పరాం
ఆదేన శుంభస్య వ్యాప్తం లోకత్రయాంతరో నిర్ఘాతనిస్వనోభో రోచతవానమనేపతే స్వాహా.
శుభాకాంక్షణాం దేవి శుంభస్తత్వేదాంచనా చిచ్ఛేదశ్వశరేరుగ్రేశదశోధనా స్వాహా.
తతః సాచండికా క్రుద్ధా శూలేనాభిజగాదతో సతదాభిహతో భూమో మూర్ఛితో నిపపాతః స్వాహా.
సంప్రాప్య మాత్రకార్ముఖః ఆజఘానశనేర్దేవీం కాళీం కేసరణం తథా స్వాహా.
పునశ్చకృతా బాహో నామయతం దండజేశ్వరः చక్రాయుతేన దిగజచ్ఛాదయామాస చండికాన్ స్వాహా.
తతో భగవతే క్రుద్ధా దుర్గా దుర్గార్తినాశిని చిచ్ఛేదదాని చక్రాణి స్వసరే సాయకాంశ్చ తాన్ స్వాహా.
శంభో వేగేన కదామాదాదిచండికాం అభ్యధావదమైహం దందైత్యసేనాసమావృత స్వాహా.
తస్యాపదద ఏవాదుగదాంచుచ్ఛేదచండి. 12వ అధ్యాయంలో అనుగ్రహాన్ని ప్రసాదిస్తోంది. అమ్మవారు అనుగ్రహించేటువంటి వృత్తాంత చరిత్ర ఇది. కాబట్టి చక్కగా అమ్మవారిని నమస్కారం చేసుకుని పుష్పాలు చేత్తో పట్టుకోండి. ఓం
సమప్రభాం మృగపతి స్కంధస్థితాం భీషణాం కన్యా
భీషణాం కన్యాభికరవాలఖేటవిలసద్ధస్తాభిలాసేవితాం
చక్రగదాశిఖేట విశిఖాంశ్చాపం గుణం తర్జనీం బిభ్రాణామనలాత్మికాం దుర్గాం త్రినేత్రాం.
ఓం నమః
ఓం నమః
పుష్పాలు వేయండి.
గాయే ఓం క్లీం దేవ్యవాచ
అలా వేసి నమస్కారం వేసేయండి.
స్వాహా.
ఏస్తవైశ్చ మాన్నిత్యం స్తోష్యతే సమాహితః తస్యాహం సకలాం బాధానాశయిష్యామ్య సంశయం స్వాహా.
కీటపనాశం చ మహిషాసురఘాతనౌ కీర్తయిష్యంతి ఏతద్వద్వధం శుంభనిశుంభయో స్వాహా.
అష్టమ్యాం చతుర్దశ్యాం నవమ్యాం జగదేతః శ్రోష్యంతే.
త్రీణి చత్వారి పంచ షట్. వెంకటేష్ గారు ఏతే సహస్రమయుతం భాషామృత్యో మర్త్యాయ హంతవే.
వేదాన్మానోద్దభామితోపధిరపత్పంతో నమసాభిధేమతే నారాత్తే గోగ్రహముతపూరుసగ్రహ క్రియద్వైరాయణ సుమనమస్మేతేస్తు రక్షాతనో అధిదేవ బ్రోక్షధాతన సర్వగచ్చద్విపరుహాः సుహస్వదంగతరం జబాన మృగన్న భేమముపహత్వముగ్రం మృడాచరిత్రేణ ద్రస్తబానో అన్యంతే స్పర్ణవపంతు సేనాः పరిడోర్ద్రస్య హేతర్వరక్తభరత్వే సస్సదలభద్రఘారో అవస్థరామఘవద్భ్యస్తర్మ మేడ్వస్తోకార్తన జాతమనయ మేఢోత్తమసవతమసవానసుమనా భవ పరమేక్షాడు దండధారగుత్తం వసాన ఆచరపనాకమ్మ పదాగే వికృతవిలోహిత నమస్తేస్తు భగవః యాస్తే సహస్రగో హేతయోన్నమస్పన్నవపంతుదాः సహస్రాణి సహస్రదా బాహువాస్తవ హేతయ తాసామీశానో భగవః ప్రాచీనాముఖాకుధి సహస్రాణి సహస్రదో నిర్ద్రాధభూమ్యా తేషాగో రాష్ట్రజ్యోతిన ధన్వాతనమసి అస్మిన్మహత్యన్నవే అంతరిక్షే భవాధి నీలగ్రీవాసితకంఠా సర్వా అధః నీలగ్రీవాసితకంఠాది భగవనుతరా ఉపసృతాः ये వృక్షేషు పంజరా నీలగ్రీవా విలోహితాः ये భూతానామధిపతయోవసికారికపతనः ये అన్యే చ బుద్ధ్యంత పాత్రేణ భవదోజదాను ये పధాం పథరక్షణైలపదారి విడుధः ये తీర్థాని ప్రచరంతి సుగావంతో నిసంగనः య ఏతావంతశ్చ భూజాగం సస్య దిశోర్ద్రామదస్థిరే తేషాగం రాత్రజోతనే ధన్వాతనమసి నమోర్దేభ్యో జయ పృథివ్యాం ये అంతరిక్షే దివ్యేషామన్నం వాతో వరుషమిషవస్తేభ్యో దశ ప్రాచేత్ దశ దక్షిణ దశ పదే చేర్దజ్యోతి చేర్దజోధ్వాస్తేభ్యో నమస్తే న మృళయంతు తేజన్ విష్ణో యస్య నోద్వేషతం వోజంభేర్ధామి త్రయంబకం దదామహ సుగంధం పుష్టవర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షేజమాం
శ్రీ చండికా పరమేశ్వరి పరాదేవి నమః. సర్వోపచారాన్ సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. నీజలం నైవేద్యం ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం తప్తేన పరిషించామి అమృతవస్తుమృతోపస్త్రణమసి. శ్రీ చండికా పరమేశ్వరి పరాదేవి నమః. దాడిమీ ఫలం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం
భవంతు. నీరాజనం.
నమస్కారం ఎలా మనం నిర్వర్తిస్తూ అందరినీ ఎలా మనం చేస్తాలని ఆ విధంగా ఉంటున్నాడు పాపం ఆయన. అంతటి నిజంగా అలాగా అలా ఉండండి. కాబట్టి ఏంటంటే అటువంటి బ్రాహ్మణులందరూ కూడా ఇంకోటి ఏంటంటే విషయం ఒక కంఠంతో చెప్తున్నారు ఇక్కడ మన మంత్రాలు. ఇంకొకటి ఏంటంటే నమ్మండి నమ్మకపోండి, అక్షరం పొల్లుపోకుండా అక్షరం విడిచిపెట్టకుండా జరుగుతోంది. ఇది యాగశాలలో ఉండి చెప్తున్నాం, ఏంటంటే మాకు కొన్ని తెలుస్తూ ఉంటాయి కాబట్టి అందులో ఏమీ మాత్రం కూడా ఏ ఒక్క మాత్రం కూడా సందేహం లేదు. కాబట్టి అంతటి అదృష్టం ఇలా జరగడం, అలా మనం కూర్చోవడం అనేది మన అదృష్టం, పూర్వజన్మ సుకృతం. కాబట్టి ఇక అమ్మవారి యొక్క చరిత్రలు ప్రారంభమవుతున్నాయి.
సృష్టి ఆదిలోనే అమ్మవారు ఇబ్బంది కలిగిన ఈ లోక కంటకులైనటువంటి ఈ మధు కైటభులనే రాక్షసులను సంహారం చేసినటువంటి వృత్తాంతము ఈ అధ్యాయంలో అమ్మవారికి ప్రీతిగా కపిత్థ ఫలం అంటే వెలగపండును సమర్పణ చేస్తూ ఉన్నాం. స్వాహ అన్నప్పుడు మీ చేతిలో ఉన్నటువంటి ఆ ఫలాల్ని హోమగుండంలో వేసి అమ్మవారికి సమర్పణ చేయండి. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
తీక్ష్ణధారేణ మూర్ధని ఆజఘాన భుజే సవ్యే దేవీమప్యతివేగవాన్ స్వాహా.
ఖడ్గోపురం ప్రాప్య రూపనందన తతో చక్రాహ శూలం సకోపాదరలోచ స్వాహా.
తతస్తత్తు భద్రకాళ్యాం మహాసురః జాజ్వల్యమాన
స్వాహా.
పరాన్నాదేన భ్రమణేన చ నిశ్వాసభవనేనాన్యాన్ వాతయామాస భూతలే స్వాహా.
సింహం హంతుం మహాదేవ్యాః కోపం చక్రే తతోంబికా స్వాహా.
మహావీర్యక్షరక్షన్నమహీతలః శృంగాభ్యాం పర్వతానిశ్చాం శిక్షేప చలనాద స్వాహా.
ప్రవణవిక్షుణ్ణామహేరస్యభ్యశీర్యదా లాంగోలేనాహతశ్చాభ్యః ప్లావయామాస స్వాహా.
విభిన్నాశ్చ ఖండం ఖండం యుర్ఘనాః శ్వాసానిలాస్తాశతసో నిపేతం నభసో జలా స్వాహా. త్రైలోక్యే విచరంతి తే యాని జాత్యర్థఘోరాణి తై రక్షాస్మాం స్తథా భవౌ స్వాహా.
స్థాని దేంబికే కరపల్లవ సంగీతైరస్మాన్ రక్ష సర్వత స్వాహా.
వాచ స్వాహా.
కుసుమైర్నందనోద్భవైః అర్చితా జగదాం ధాత్రీ తథా గంధానులేపనైః స్వాహా.
సమస్తైస్త్రిదశైర్దివ్యైः ధూపైస్తధూలిత ప్రాహ ప్రసాల సుముఖే సమస్తాన్ ప్రణతాన్ సురాన్ స్వాహ
స్వాహ
త్రిదశా సర్వే జలస్పత్తోభివాంఛితౌ స్వాహ
స్వాహ
సర్వం న కించిదవశిష్యతే స్వాహ.
శత్రురస్మాకం మహిషాసురః యది చాపి వరోదేయస్తయా స్మాయ మహాదేవ్యై శివాయై సతతం నమః.
భద్రాయే నిగదా ప్రణదాస్మదా
సపరివారాయ వాహనాయ సశక్తికాయ
శక్తి సహితాయ శ్రీ మహాసరస్వతి
అభ్యర్చితౌ
స్వాహ.
చండీ పరాదేవతకు, జగదంబ పరాదేవతకు, హర నమః పార్వతీపతయే.
అమ్మవారికి 5 అధ్యాయములు పూర్తయినవి. 6వ అధ్యాయంలో అమ్మవారితో యుద్ధం చేయడానికి ధూమ్రలోచనుడైనటువంటి అసురుడు వస్తాడు. అమ్మవారు హుమ్ అనే బీజశక్తి చేత ఆ అసురుడిని సంహారం చేస్తుంది. ఆ వృత్తాంతం జరుగుతోంది. అందరూ కూడా సరస్వతి నమః అంటూ హోమం చేస్తూ ఉండండి. ఓం ధ్యానం.
ఇచ్చే ఊరికి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమ.
గణపతిగం భవామహే కవిం కవీనాముపమిశ్రవస్తమో విహవేషు
విహవేష్వస్తు
విహవేష్పృథివీ హవేషు వయం త్వా నాస్తనువం
అస్తు వయం తనువం పుషేమ
అయ్యా ఋత్వికులు రండి, అయ్యా
పుషేమ.
మత్యం నమందా.
తప్పకుండా
ఋత్వికులు రండి.
బాబు మేడం. ఓం కోష్మాండేద్యుయాద్యోపోతయ భమన్యేతయథా యథా భ్రూణహైవ మేషం.
అయ్యా మోహన్ గారు, మోహన్ గారు, మోహన్ గారు ఎలా రావాలి?
ఓం ఏ భూతా
ప్రచరంతిర్వానక్తం బలమిచ్చందో విదుదస్య ప్రశ్నాః బలం వష్టి కామో హరామి మదే వష్టం వష్టిపతిర్దధాతు.
ప్రేష్య తేభ్యో బలిం పుష్టికామో మయి పుష్టిం పుష్టిపతిర్దధాతు. ఓం ఏ భూత తీసుకోండి, తీసుకోండి, అలా తీసుకోండి. తీసుకుని ఆ గుమ్మడికాయ ముక్కల మీద పోయండి. ఓం ఏ భూత పోయండి.
హరి ఓం.
ఏ భూత ప్రచరంతి వానక్తం
బలిమిచ్చందో విదురస్య ప్రేష్యాః
తేభ్యో బలిం పుష్టికామో హరామి మయి పుష్టిం పుష్టి. అలా వేసేయండి, అలా వేసేయండి, చేయబడి
పుష్టిపదర్దదాతు. సర్వేభ్యో భూతేభ్యో నమః.
ఇమం బలిం దదామి.
స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సహకుటుంబానాం శరీరే కాయక సోమో బృహస్పతి ప్రియంచ మేను కామశ్చ మే
కామశ్చ మే సౌమనశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే జలశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే గండాచ మే భర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వైన మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ప్రసూశ్చ మే శైలం చ మే హయశ్చ మరదం చ మే మృదం చ మే లక్ష్మం చ మే రామశ్చ మే
జీవాదశ్చ మే దీర్ఘాయుత్వం
చ మే విత్తం చ మే భరే చ మే సుఖం చ మే శైలం చ మే పూషా చ మే సుధనం చ మే
స్వాహ. తిస్రశ్చ మే పంచ చ మే సప్త చ మే నవ చ మే
ఏకాదశ చ మే త్రయోదశ చ మే పంచదశ చ మే సప్తదశ చ మే నవదశ చ మే ఏకవిగోషతిశ్చ మే త్రయోవిగోషతిశ్చ మే పంచవిగోషతిశ్చ మే సప్తవిగోషతిశ్చ మే నవవిగోషమానౌ అర్ధాదినే అర్ధ.
జయ బోలో మాతా మహా. హస్తం ప్రక్షాళయాదవిరో ప్రాణాయామశ్చ విష్ణుర్ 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 విష్ణుః. ఏతావత్పర్యంతం
సర్వప్రాయశ్చిత్తహోమం కరిష్యే.
ఓం సువేరాజ్యమాదాయ ఓం భూర్భువస్సువస్వాహ. ప్రజాపతయ ఇదం న మమ. ప్రజాపతయ ఇదం న మమ. ఆజ్యపాత్రోత్తరదో నిధాయ అదిదేన్వగ్స్థానమదేన్వగ్స్థాదరస్వనేన్వగ్స్థా దేవత విధప్రాసావీః ప్రణీతాస్వవ ఆనీయ
సరసి మంత్రేణాభిమంత్ర్య
సుసందృశకో సుప్రతీకగ్రసంచకో హవ్యవాహమరతిం మానుషాణాం
అగ్నే త్వమస్మద్యుయోధ్యమీవ అనగ్నిత్రా అభ్యమంతకృష్టి
పునరస్మ
సువితాయ దేవక్షాం విశ్వేభిరజరేభిర్యజత్రా
త్వం పారయానభ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాని విశ్వా
పృథ్వీ బహుళాన ఉర్వీ భవాతోకాయతనయాయ
యాత్వం
అయం చ బ్రహ్మణస్పతిః.
అనృణా అస్మిన్ననృణా పరస్మిగ్స్తృతీయే లోకే అనృణా స్యామ.
దేవగానాः సర్వాన్ పథో అనృణా ఆక్షీగేమా.
దంపతులు ప్రధాన మండపం దగ్గరికి రండి.
జాతపూర్వే తిస్రౌ తనువో దేవమాతాస్తాభిర్నః పాహి గిరో అప్రయుచ్చన్.
శంవాంగర్మణా
శాహిరో మేంద్ర విష్ణు అపసస్పారే అస్య
షన్నో దేవీర్
అగ్నాయ
సన్నయ్య
యాసో కృతమిలాభా ఓ ఇలా
విశ్వే చ దేవా ఉత్తారస్మిన్ జ్యోతిషి ధారయంతు. అస్య దేవా ప్రదిశి జ్యోతిరస్తు సూర్యో అగ్నిరుత.
పెట్టేసుకోండి.